విష్ణు కానీ ఇంటికాడ ఉన్నాడు అనుకో, ఏం పని చేయడానికి బుద్ధి పుట్టదు. ఎందుకంటే ఏదోటి మాట్లాడుతా ఇంకా సినిమాలు చూస్తా కూర్చుంటాం, అంతేగాని ఇంకేం పని చేయటానికి బుద్ధి పుట్టదు, లేగవటానికి బుద్ధి పుట్టదు. అందుకోసం విష్ణు ఎక్కడికైనా సెంటర్కి పోయినప్పుడు రోజు పొద్దున పూట చేసుకుంటా, ఎందుకంటే విష్ణు సెల్ చూసుకుంటా ఉంటాడు కదా, అందుకోసం సినిమాలు ఏం వెయ్యడు పొద్దున పూట. ఇంకా టిఫిన్ తిన్న కాడ నుంచి అయితే సినిమా చేసుకుంటా చూస్తాం కాసేపు. మళ్ళీ ఏమైనా పని ఉంటే విష్ణు చూసుకుంటానికి పోతాడు, నా పని నేను చూసుకుంటా. ఇంకా ఈడు బడికాడ వెళ్ళకుండా ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం నాకు తలకాయ తింటాడు, మామూలు కాదు. మొత్తం సర్దుకొని ఉంచుకున్నాడు. ఇంకా వెళ్ళొచ్చులే, ఇంకా అందుకని దుప్పట్లు కప్పేసా. దుప్పట్లు కప్పితే ఇంకా ఒక గాలికి వెనక్కి వచ్చినాయి. ఇలా ఒక్క పని చేయాల, ఒక గిన్నెలు అయితే కడిగేసి అన్నం వండా అంతే. బట్టలు ఉతకలేదు ఇవాళ. విష్ణు ఇంటికాడ ఉంటే ఏం పని చేయటం. నేను ఎందుకు ఏడుస్తా?
చూస్తా.
నాకు కానీ ఏడిపించావు అనుకో, వైర్ తీసుకుంటా, వైర్ తీసుకొని రెండు బీగుతా, సైలెంట్గా ఉంటావు ఇంకా, సరేనా?
నాన్న వెళ్ళిన తర్వాత నువ్వే చూస్తావు, ఎట్ట వెళ్తావు? ఏం తీసుకొని బీగుతావు?
వైర్. ఏం చేయబోతున్నా ఇప్పుడు? నువ్వు ఊడవటం వద్దులే, నాకు సాయం చేయటం భలే చేసావా. విష్ణు కూడా మొత్తం సర్దుకొని వెళ్తున్నాడు శుభ్రంగా. విష్ణు తప్పుకున్నా నాకు కానీ తప్పదుగా.
అయిపోయింది, ఎంత దుమ్ము ఉందో చూడు.
పని అయిపోయింది.
ఎంత చూడు, ఎంత దుమ్ము ఉందో, అంత ఊడ్చా.
పంది పనులు చేయబాకు ఇక్కడ. ఛీ.
నువ్వు వెరీ గుడ్ అనకుండా పంది పనులు అంటున్నావు.
ఏడిపిస్తే ఆ సీపురుతోనే ఇచ్చేది నీకు.
వెరీ గుడ్ అనకుండా పంది పనులు అంటున్నావు.
పంది అలాగే చేసిద్ది.
సెలిగి చూడు.
తలకాయ నొప్పి ఇంటికాడ ఉంటే మాత్రం. ఛీ. ఆ సైకిల్ అక్కడ పెడితే ఎవరో ఒకరు తొక్కుంటా వెళ్ళి మొత్తం ఇరక్కొడతారు. మొన్న కూడా ఇరక్కొట్టారు.
తీసుకొచ్చి ఇంటి పైన పడేదా?
పడి ఎందుకు చేపించేది ఇంకా నీకు? ఇప్పుడు ఈ 3 సార్లు రిపేర్ వచ్చింది. అది 3 సార్లు వచ్చినా కానీ సిగ్గులేదు. ఎన్నిసార్లు చేపిస్తాడు ఇంకా? దాన్ని తీసుకుని వెళ్ళి పప్పు చెక్క వేస్తా, ఇంకేం పని ఉండదు, రాదు. పప్పు చెక్క వేస్తే ఆయన తీసుకుని వెళ్తాడు శుభ్రం. చాలులే కానీ నువ్వు రా ఇంకా. బాహుబలి.
బాహుబలి అనుకున్నా
కండలు ఇంకా చాలే ముక్కింది నువ్వు.
నువ్వు కక్కుతావు అనుకుంటా.
విష్ణు అయితే ఈరోజు ఊరు వెళ్తానని చెప్పాడు. ఊరు వెళ్తానని చెప్పేకల్లా సరేలే విష్ణు నీ ఇష్టం అన్న. మొత్తం సర్దుకున్నాడు. సర్దుకొని బండి మీద పెట్టేసి ఇంకా సినిమా చూస్తా కూర్చున్నాడు కొడుకుతో.
జై గాడేమో నాన్న సినిమా ఏమా నాన్న చూద్దాం అన్నాడు. సరేలేరా చూద్దాం రా అన్నాడు. కాసేపు కూర్చొని లేస్తాడేమో అనుకున్నా, ఇప్పటికే 2 గంటలు పట్టింది, అక్కడే కూర్చున్నాడు. ఇంకా నేను కూడా సినిమా చూస్తా కూర్చున్నా. నేను కూడా వంట చేయట్లేదు, వంట అయితే చేయబోయగల. ఇంకా సో విష్ణు వెళ్ళి ఇంకా సాంబార్ పప్పు కూడా తెస్తాలే షాపులో అన్న. సరేలే అన్న. వీడు మాత్రం ఊగుతున్నాడు. సినిమా చూస్తా కూర్చున్నాం ఇంకా ఇప్పుడు దాకా. అదే చెప్పా, ఇంకా అన్నం తిన్నాక కాసేపు కూర్చొని వెళ్దులే విష్ణు, ఇప్పుడు దాకా కూర్చున్నావు కదా అలా అని చెప్పి. సరేలే నీ ఇష్టం అన్నా. ఇంకా ఈడు చేసిన పనికి ఇప్పుడు దాకా కూర్చున్నాడు విష్ణు అయితే. ఈడు బడికి వెళ్ళకపోతే నాకైతే తలకాయ నొప్పి పుట్టిద్ది ఇంకా. ఎందుకంటే మాట వినడు, అన్నం తినడు, ఏం చేయడు, బొమ్మలది లేకపోతే సెల్లు.
అసలు నిన్ను మార్చలేమమ్మా,
నీకు మార్చలేము మేము,
నిన్ను మార్చలేవు అని చెప్తుంటే నీకు మాత్రమే ఉంటుంది.
నీకు చెప్పలేము అసలు. నువ్వు మాట వింటున్నావా చెప్పడానికి? నాన్న కూడా వెళ్తున్నాడంట ఊరు, గుంటూరు వెళ్తున్నాడు మా నాన్న కూడా.
ఏ
నాన్న కూడా గుంటూరు వెళ్తున్నాడు రే.
నీ పని అయిపోయినట్టే.
ఎందుకు నువ్వు ఏడిపిస్తావా?
నీ
ఏడిపిస్తావా నువ్వు? సైకిల్ అక్కడ పెట్టి వెళ్ళబోతే తన్నులు తింటా. నువ్వు ఎక్కడికి రా?
నేను అక్కడికి పోతే ఎందుకమ్మా నీకు?
బడికి వెళ్ళా ఇవాళ. బడేం లేదని నా రక్తం తాగటానికి ఉన్నా. కాసేపు కూర్చొని రావచ్చుగా బడికాడా? ఏమరా?
అది ఆడబెట్టి నువ్వు.
పప్పు ఇచ్చే తెచ్చాడు, మళ్ళీ అటు పోయాడు. ఇప్పుడే వస్తానని. పదండి. ఈరోజైతే బాధగా ఉంది కొద్దిగా, ఎందుకంటే మా చిన్న అయితే మా కాడ లేడు. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ కాడ ఉన్నారు. అక్కడ ఉన్నందుకు కాదు నా బాధ, రేపైతే వాడి పుట్టినరోజు, వాడి పుట్టినరోజు రోజు కూడా ఇక్కడ లేడు. అందువల్ల విష్ణు కూడా గబక్కన నేనైతే మర్చిపోయి వాడి పుట్టినరోజు మర్చిపోయి గబక్కన విష్ణుకి బేరానికి వెళ్ళి విష్ణు వెళ్ళిరా అన్న. ఇంకా గుంటూరు వెళ్ళాడు. పొద్దున్నే గుర్తొచ్చింది ఇవాళ. గుర్తొచ్చి మా చిన్ను పుట్టినరోజు కదా రేపు అనిపించింది. ఎమ్మటే ఫోన్ చేసి విష్ణు రేపు చిన్ను పుట్టినరోజు కదా అన్న.
అవును మర్చిపోయాం మేము, ఇవాళ వస్తాలే, ఇవాళ వాడికి డ్రెస్సు వాచ్ అవి మొత్తం తీసుకుని వస్తాలే, వాడికి ఇష్టమైన మొత్తం కూడా అన్నాడు. సరేలే విష్ణు, ఇలా మధ్యాహ్నం కల్లా రా, వెళ్ళి సాయంత్రం కల్లా పిలుచుకుని వస్తావు, పిలుచుకుని రా పిల్లోడికి ఇంటికి వచ్చినాక అన్నాడు. అనేకల్లా సరేలే సిరి అన్నాడు. ఇంకా విష్ణు అయితే వస్తున్నాడంట. నాకు కూడా ఇప్పుడు దాకా కొద్దిగా బాధగా ఉంది, వాడికి తెచ్చిన దాకా బాధే, వాడికి చూసినాకే ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈయన పని అంటారా, ఈయన అయితే 4 గంటకి లేచి నాకు గోల గోల, అమ్మ అన్ను అట్టు అన్ను అట్టు అని అట్లేసిన దాకా ఏడుస్తూనే ఉన్నాడు. అట్టేసి ఇచ్చినాక తినేసి కాసేపు ఆడుకున్నాడు. ఇంకా అందుకని ఎమ్మటే నిద్ర వచ్చింది అబ్బాయికి, లేకపోతే నిద్రపోయేవాడు కాదు. ఈయన సంగతి ఇలా ఉంది. ఇద్దరితో అయితే మా అత్తయ్య ఏమందంటే, ముగ్గురికి ఎక్కడ బరాయిస్తామే, నేను చూసుకుంటాలే ఒకడికి, వాడంటే నా కాడ ఉంటాడు కదా అలవాటైనవాడు, వీడు చిన్నోడు కదా వీడికి చూసుకుంటా వాడికి బడికి పంపిలే అన్నది. అనేకల్లా వద్దులే అత్తయ్య, మళ్ళీ మీ పరిస్థితే ఇంకా మీరే ముసలోళ్ళు, ఇంకా వాడికి ఏం చేస్తారులే అంటే, వాడికి చేసేదే ఉంది ఒక ముద్ద అన్నం వేసి తింటాడు పాపం, ఆడుకుంటా ఉంటాడు, నాకు అరిపియ్యలే అని తీసుకుని వెళ్ళింది మా అత్త. నా కాడ అయితే మామూలుగా అరిపించడు, ఆమె కాడ సైలెంట్గా ఉంటాడు. ఎవరైనా తల్లి కాడే కదా అల్లరి చేసేది, అల్లరి చేయాలన్నా అరిపించాలన్నా కానీ ఏడిపియాలన్నా కానీ తల్లి తండ్రి కాడే, పక్కన వాళ్ళ కాడ కొద్దిగా మొహమాటంగానే ఉంటారు. వాళ్ళ తాత అంటే కొద్దిగా భయం, వాళ్ళ అవ్వ అంటే కొద్దిగా ఇష్టమే. వాళ్ళ అవ్వ కాడ ఆడుకుంటాడు, చెబుతాడు ఏది ఉన్నా కానీ ఆమె సాయం చేస్తాడు ఏదో ఒకటి. నా కాడుంటేనే ఎవరే చెమ్ము నీళ్లు తేరంటే తెచ్చుకో నీకు ఉన్నాయిగా కాళ్ళు చేతులు అంటాడు. సరేలే అని నేనే తెచ్చుకుంటా. వాడు ఎంత ఏడిపించినా కానీ నాకు బాధ అనిపించదు, ఎందుకంటే వాడు ఉంటే ఒక సందడిగా బాగుండదు, వాడు లేకపోతే ఇంకా బాధగా ఉంది. వాడు అరిపించినా అప్పుడే బాగుంది. అందుకోసం అయితే ఇవాళ సాయంత్రం వెళ్ళి తీసుకుని వచ్చి ఇంకా పంపి నేనైతే విష్ణు చెబుతా, ఇంక పంపిల్లే విష్ణు నేనే చూసుకుంటా, ఎట్టా ఇంటికాడ ఉంటున్నానుగా, ఇంటికాడ ఉంటున్నాను విష్ణు నేనే చూసుకుంటాలే అని చెబుతా. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, కొత్తగా చూసేవాళ్ళది సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏంటంటే రేపు 28 వాడు పుట్టినరోజు, అందుకోసం రేపు అయితే.